ఉన్నతాధికారులు తనపై ఉంచిన గురుతర బాధ్యతను అంకిత భావంతో నిర్వర్తిస్తానని పాడేరు గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకునిగా బాధ్యతలు స్వీకరించిన పి క్రాంతి కుమార్ స్పష్టం చేశారు. కొయ్యూరు ఏటీడబ్ల్యూఓగా విధులు నిర్వహిస్తున్న క్రాంతి కుమార్ కు పాడేరు గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకునిగా నియమించడంతో ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను గతంలో జి మాడుగుల ఏటీడబ్ల్యూగా పనిచేశానని, ఈ ప్రాంతంలోనే విద్యాభ్యాసం జరిపానన్నారు.
నేను ఏటీడబ్ల్యూ జీ మాడుగులలో 2018లో మొదటిగా జాయిన్ అయ్యాను. తర్వాత కొయ్యూరు జనరల్ ట్రాన్స్ఫర్స్లో 2022 వెళ్ళాను. ఇక్కడ దాదాపు 7.5 సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉంది. ప్రస్తుతం ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్ ట్రైబల్ వెల్ఫేర్గా గౌరవ కలెక్టర్ గారు మరియు పిఓ గారు నాకు ఇచ్చిన ఫుల్ అడిషనల్ ఛార్జ్ బాధ్యతల్ని పూర్తి స్థాయిలో నిర్వర్తించడానికి నా శక్తి సామర్థ్యాలన్నీ నేను వినియోగించుకుంటాను. తర్వాత నాపై ఉంచిన అధికారులు, జిల్లా అధికారులు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తాను.